Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఆ మాజీ మంత్రులు మళ్ళీ యాక్టివ్, వైసీపీలో ఫుల్ జోష్. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో ధర్మాన సోదరుల బలం ఏంటి అన్నది అందరికీ తెలిసిందే. ఈ ఇద్దరు సోదరులు మొదట కాంగ్రెస్లో ఉన్నారు, తర్వాత వైసీపీకి షిఫ్ట్ అయ్యారు. వారి వల్ల టీడీపీ కంచుకోటలో సైతం సైకిల్కి అనేక సార్లు బ్రేకులు పడ్డాయి. టీడీపీని నడిపిస్తున్న కింజారపు కుటుంబానికి సరిజోడిగా గట్టి ప్రత్యర్థులుగా ధర్మాన సోదరులు నిలిచి గెలిచారు. ఇదిలా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో భారీ ఓటమి తరువాత ధర్మాన సోదరులలో చిన్నవారు అయిన మాజీ మంత్రి ప్రసాదరావు రాజకీయ సన్యాసం తీసుకుంటారని ప్రచారం సాగింది. లేటెస్ట్గా చూస్తే మరో ప్రచారం మొదలైంది. అదేంటి అంటే మాజీ ఉప ముఖ్యమంత్రి dharmana krishnadas కూడా రాజకీయాల నుంచి తప్పుకుంటారని వార్తలు విస్తృతంగా వ్యాపించాయి. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగిన వైసీపీ ధర్నాలో dharmana krishnadas పార్టీ శ్రేణులను ముందుండి నడిపించారు. అంతేకాదు, తమ సోదరులు ఇద్దరి మీద వస్తున్న ప్రచారాన్ని నమ్మవద్దని కేడర్ని ఆయన కోరారని అంటున్నారు. రాజకీయాలలో తాము కొనసాగుతామని ఆయన గట్టిగా చెప్పినట్లుగా పేర్కొంటున్నారు. రాజకీయాలలో ఉన్నవారు ఒక సిద్ధాంతానికి, ఒక పార్టీకి కట్టుబడి ఉండాలని, అప్పుడే వారికి విలువ, గౌరవం ఉంటాయని కూడా అంటున్నారు. ఈ విషయంలో ధర్మాన సోదరులు వేరే పార్టీల్లోకి వెళ్లే ప్రసక్తి ఉండదని అంటున్నారు. ప్రసాదరావు విషయానికి వస్తే ఎమ్మెల్యేగా, మంత్రిగా ఐదేళ్ల పాటు శ్రీకాకుళానికి తాను ఎంతో అభివృద్ధి చేస్తే జనాలు భారీ మెజారిటీతో ఓడించారని ఆవేదన చెందుతున్నారు అంటున్నారు. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ చరిత్రలో ప్రసాదరావు ఎన్నో రకాలైన అనుభవాలను చూశారని, కానీ ఈనాటి పరాజయం మాత్రం ఇంత ఘోరంగా ఉండడాన్ని ఆయన తట్టుకోలేకపోయారని అంటున్నారు. ఆయన అందుకే కొంతకాలం పాటు సైలెంట్గా ఉన్నారని అంటున్నారు. అయితే ఆయన మళ్లీ యాక్టివ్ అవుతారని అంటున్నారు. ఆయన కానీ కృష్ణదాస్ కానీ వేరే పార్టీల్లోకి వెళ్లరని కూడా కేడర్ చెబుతోంది. ధర్మాన సోదరుల మీద జరుగుతున్నది తప్పుడు ప్రచారమని ఖండిస్తోంది. కింజారపు ఫ్యామిలీని కానీ టీడీపీ రాజకీయాన్ని కానీ జిల్లాలో ఎదురొడ్డి నిలిచేది ధర్మాన కుటుంబమే అని కూడా అంటున్నారు. రాజకీయాలు అన్నాక గెలుపు ఓటములు ఉంటాయని, వాటికి జడిసి రాజకీయాల నుంచి తప్పుకోవడం ఎవరూ చేయరని అంటున్నారు. రాజకీయంగా విశేష అనుభవం కలిగిన ధర్మాన సోదరులైతే రాజకీయంగా కొనసాగుతారని చెబుతున్నారు. మరి తొందరలోనే ప్రసాదరావు కూడా యాక్టివ్ అవుతారని చెబుతున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.